రాళ్లపాడు ప్రాజెక్టును కాపాడి ఆయా ప్రాంత ప్రజలకు త్రాగునీరు, సాగునీరు అందించాలని మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి దామా అంకయ్య అన్నారు. మంగళవారం వారు రాళ్లపాడు ఎడమ కాలువ, కుడి కాలువలను పరిశీలిస్తూ రాళ్లపాడు ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం రాళ్లపాడు ప్రాజెక్టు అధికారితో మాట్లాడారు. అసలు రాళ్లపాడు చెరువులో చేపలు పట్టేందుకు వారికి ఎవరు అనుమతులు ఇచ్చారని ప్రశ్నించారు. సొసైటీ ద్వారా చేపలు పట్టుకోవాలని అన్నారు. సొసైటీ వారు వారికి వచ్చిన ఆదాయంలో మూడో వంతు రాళ్లపాడు ప్రాజెక్టుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాళ్లపాడు ప్రాజెక్టుపై త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరకు కందుకూరు ఎమ్మెల్యే, ఉదయగిరి ఎమ్మెల్యేలతో వెళ్లడం జరుగుతుందన్నారు. రాళ్లపాడు ప్రాజెక్టుకు సంబంధించి చెరువులో చేపలు పట్టేందుకు అధికారికంగా అధికారులు అనుమతులు ఇవ్వనప్పుడు రాళ్లపాడు చెరువులో చేపలు పట్టేందుకు వారికి ఎలాంటి హక్కు ఉందని మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి దామా అంకయ్యలు చేపల మాఫియాను ప్రశ్నించారు. మంగళవారం సిపిఐ బృందంతో ఆయన కలిసి రాళ్లపాడు కుడి కాలువ, ఎడమ కాలువలను సందర్శిస్తూ రాళ్లపాడు ప్రాజెక్టును పరిశీలించారు. రాళ్లపాడు రిజర్వాయర్ అధికారులతో పలు అంశాలపై చర్చించి పలు సూచనలు చేశారు. రాళ్లపాడు చెరువులో చేపలు వాటి అంతట అవే వచ్చినప్పుడు వాటికి సంబంధించిన అధికారం ఒక సొసైటీ ద్వారా ఇవ్వడం జరుగుతుందే తప్ప అధికారికంగా ఎవరు వేలంపాట వేసి వారికి హక్కులు కల్పించలేదని, అలాంటి సందర్భంలో చేపల మాఫియాను ఎందుకు అధికారులు, నాయకులు ప్రోత్సహిస్తున్నారు అర్థం కాని ప్రశ్నగా మారిందని ఆయన అన్నారు. ఒకవేళ సొసైటీ వారు చేపల పెంపకానికి వారు ఉంటే వారికి వచ్చే ఆదాయంలో మూడో వంతు భాగం రాళ్లపాడు రిజర్వాయర్కు అందించాలని, తద్వారా వచ్చిన ఆదాయంతో రాళ్లపాడు రిజర్వాయర్కు సంబంధించిన పనులు మరమ్మతులు చేసేందుకు ఉపయోగపడతాయని ఆయన అన్నారు. రాళ్లపాడు చెరువులో చేపల మాఫియా కొనసాగితే పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను కలుపుకొని దానిని నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోయి సమస్యను పరిష్కరించే దిశగా పనిచేస్తామని ఆయన అన్నారు. రాళ్లపాడు చెరువులోని నీటిని చెరువు నుండి ఫిల్టర్ అయ్యి గ్రామంలోని ప్రజలు తాగే నీటి నమూనాలను తీసుకోవడం జరిగిందని, వాటిని పరీక్షలు చేయించి తద్వారా కార్యాచరణ రూపొందించుకుంటామని ఆయన అన్నారు. కందుకూరు శాసనసభ్యులతో పాటు ఉదయగిరి శాసనసభ్యులు సైతం ఈ ప్రాజెక్టు విషయంలో చొరవ తీసుకొని రైతులకు మేలు కలిగేలా ఇద్దరు శాసనసభ్యులు చూడాలని కోరారు. ఎడమ కాలువ, కుడి కాలువ వద్ద జంగిల్ అధికంగా ఉందని, వాటిని తొలగించాల్సిన బాధ్యత అధికారులకు ఉన్న చోద్యం చూస్తూ ఉండడం ఎంతవరకు న్యాయమని, ఇదే నా ప్రభుత్వానికి రైతులపై ఉన్న మధ్య ప్రేమ అని ఆయన ఎద్దేవా చేశారు. వెంటనే కాలువలు చుట్టూ ఉన్న జంగిల్ను తొలగించి రైతులకు ఉపయోగకరంగా రాళ్లపాడు చెరువును తీర్చిదిద్దాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాళ్లపాడు పరిరక్షణ సమితి నాయకులు కాకుమాని మాధవరావు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి B Suresh Babu, Tokala Venkateswarlu, why Anandamohan, Sudhakar, Subha, project ప్రాంత రైతులు పాల్గొన్నారు.
మేము తెలుగుదేశం ఐవైఆర్ కృష్ణ గారు ఆయన టేకప్ చేశారు. మా రిక్వెస్ట్ మేరకు కాలువకి కావాల్సిన ఈ ఏవైతే ఇక్కడ రావటానికి సామర్థ్యం పెంచడం కోసం, సౌలభ్యంగా నీళ్లు పారటం కోసం చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ శాంక్షన్ 2015 19, అంటే మీరు 14 19 మధ్య
14.
2014 19. సరే, అది ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు మనకి నీరు రావాలి అక్కడి నుంచి. అన్ఫార్చునేట్ ప్రాబ్లం ఏంటంటే బాగా వర్షాలు పడినప్పుడు ఇక్కడ నిండిపోతాయి, మనకి నీళ్ళు ప్రాబ్లం. కానీ వర్షాలు లేనప్పుడు అందరికీ కరువే. సంవత్సరం నుంచి రమారమి 110 కిలోమీటర్లు తంటాలు పడుతుంది ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఇతర అధికారులుగా ఉన్నారు, అందరూ తంటాలు పడుతున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రస్తుతం ఏ పొజిషన్లో ఉందంటే కూడా మంచినీళ్ళు కూడా ఈ మధ్యలో ఏమైంది, మంచినీళ్ళు కూడా అవసరమైన పద్ధతిలో ఇవాళ కందుకూరు నియోజకవర్గంలో కొంత కొండాపురం మండలంలో, అంటే ఉదయగిరి నియోజకవర్గం 103 గ్రామాలకి ఇక్కడి నుంచి మంచినీళ్ళు ఇస్తుంది. ఇవాళ పరిస్థితి ఏంటి, 6.5 అడుగు ఎంత మిగిలి ఉంది. ఈ 6.5 అడుగు నీళ్లు మళ్ళా వర్షాలు వచ్చేంత వరకు లేదా పైనుంచి సప్లిమెంట్ వచ్చేంత వరకు ముఖ్యంగా ముందు మంచినీళ్ళు కావాలి. అనే సంగతి ఈ సంవత్సరం నుంచి నీళ్లు వదిలారు. మనకి ఇంకొక 10-15 రోజుల్లో రీచ్ అవుతుంది.
రావాలని అదొక ఎత్తు. దీన్ని కొంచెం సాఫీగా వచ్చే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం చేయాలా. దీని మీద అన్ని తయారు చేసి ఎమ్మెల్యే గారి ద్వారా కందుకూరు ఎమ్మెల్యే అలాగే ఉదయగిరి ఎమ్మెల్యే వాళ్ళిద్దరి ద్వారా చంద్రబాబు గారికి ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా ఇప్పించి దీన్ని స్ట్రీమ్ లైన్ చేసేదానికి ప్రయత్నం చేయాలని మేమందరం కూడా సంకల్పడుతున్నాం. అన్నిటికన్నా ఇంకొక విషయం, ఇవాళ కొత్తగా కందుకూరు నియోజకవర్గంలో మరి అన్ని చోట్ల మంచినీళ్ళు ఈ ఫిషింగ్ రైట్స్ తీసుకున్న వాళ్ళు యాక్చువల్లీ ఈ చెరువు ఇరిగేషన్ శాఖ అయినా కూడా వాళ్ళకి ఎలాంటి బాధ్యత లేకుండా, వాళ్ళకి ఎలాంటి కనెక్షన్ లేకుండా ఫిషింగ్ వాళ్ళు దాన్ని ఎవరికో ఆక్షన్ ద్వారానో ఎట్లా ఇస్తున్నారో నాకైతే పూర్తిగా తెలియదు, జరుగుతాం. మేము అడుగుతున్నది అంటే ఇవ్వద్దని మేము మాట్లాడతాం, ఎందుకంటే ఇది కామన్ ప్రాక్టీస్ అన్ని ఊళ్ళల్లో కూడా చిన్న చిన్న చెరువుల్లో కూడా చేపలు పట్టుకున్న దానికి కొంత పంచాయతీలకి కొంత ఆదాయం వస్తుంది. ఆదాయంతో ఆ పంచాయతీలకి ఏదన్నా లైట్లు, చిన్న చిన్న రోడ్లు పనులు చేసుకునే అవకాశం. ఈ చెరువు దగ్గరికి వచ్చేటప్పటికి ఇంత పెద్ద ట్యాంకు నాకు తెలిసి ఇది కోట్లాది రూపాయల వాల్యూ చేపలు పడతా ఉంటారు. ఊహాగానమే, నాకేమీ అఫీషియల్గా లెక్క తెలియదు. అయితే వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఇది 1.5 లక్షలు అని చెప్తున్నారు దీని మీద వచ్చే దాంట్లో నేనేమంటున్నానంటే ఈ ప్రాజెక్ట్ మీద ఈ చేపలు పెట్టినందువల్ల వచ్చే ఆదాయంలో మూడో వంతన్నా ఈ ప్రాజెక్ట్ కనుక ఇచ్చేస్తే అఫీషియల్గా గవర్నమెంట్ వల్ల, ఈ మీరు చూస్తున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఈ కాలువలు అన్నీ కూడా పడిపోయినాయి, చిన్న చెట్లతో అయిపోయినాయి, కాలువలన్నీ మొక్కలు పడిపోయినాయి, కాలువలన్నీ కొట్టుకుపోయినాయి, చాలా చోట్ల సర్వీస్ లేవు. ఈవెన్ ప్రాజెక్టు పైన కూడా రోడ్డు మీరు చూశారు, చిన్న చెట్లతోటి మూసుకుపోతాం. ఇక్కడి నుంచి ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర పోవాలన్నా కూడా అవి కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర పోవాలన్నా పోలేరు. వీటన్నిటి తోడు పులి మీద పుట్టలాగా స్టాఫ్ రబరబి 80% తక్కువ ఉన్నది స్టాఫ్. మరి ఈ పద్ధతిలో ఇది బతికి బట్టగట్టాలంటే ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా పూర్తి స్థాయి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మేము వాళ్ళందరూ కూడా తోడ్పాటుగా మేమందరం కూడా కలిసి వాళ్ళకి ఇన్పుట్స్ ఇస్తాము. అందరూ కలిసి వెళ్ళి ప్రభుత్వాన్ని కలిసి ఈ ప్రాజెక్ట్కి ఏ విధంగా చేయాలి. అలాగే మేము ఈ మధ్య కాలంలో చాలా చోట్ల కందుకూరు నియోజకవర్గంలో కానీ ఇక్కడ కొండాపురం మండలంలో ఈ వచ్చే మంచినీళ్ళు వాటి రసాయనాలు అవి ఇవి మిక్స్ అయ్యి వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి అనే మాట వస్తూ ఉంది. దాన్ని మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోవాలని మా ఎమ్మెల్యేలు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నాకు తెలిసి ఉన్న చట్టబద్ధం ఏంటంటే ఈ చేపలు పట్టడానికే కానీ చేపలు పెంచడానికి కాదు. ఈ చెరువులు ఉన్న చేపలు ఏవైతే సహజంగా వస్తాయో అవి పట్టుకొని అమ్ముకోవచ్చు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చేపలు పిల్లలు తెచ్చి వేసి పెంచుతూ ఉన్నారు. అవి పెరగటానికి వ్యర్థ పదార్థాలు, తర్వాత రసాయనాలు అవన్నీ కలిపి దానివల్ల ఏమవుతుందంటే ఈ ఏవైతే నీళ్లు మనకి సాగునీరు కానీ తాగునీరు కానీ వాడుతున్నారో అవి పగిలి తొమ్మిది కలిసి ఇది చూడండి, ఇంకోటి ఉండాలి, అదేది ఇవన్నీ మేము తీసుకెళ్ళి ఇస్తాం కెమికల్ అనాలిసిస్ ఇచ్చి దీని మీద వచ్చే రిపోర్ట్ని మా ఎమ్మెల్యేస్ ద్వారా మేము ఎమ్మెల్యేలే కాదు, మేము అందరి అన్ని పార్టీల నాయకులందరూ కూడా కోరుతాం. ఎమ్మెల్సీలు ఉన్నారు, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి ఉన్నాడు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, బుర్రా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏ ఏ పార్టీలు, బీజేపీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, వాళ్ళు వాళ్ళ పెద్దల ద్వారా వాళ్ళ స్టేట్ నాయకత్వం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాలన్నీ సరిచేయాలని చెప్పి.
శివరాం గారికి, మాధవరావు, మిగిలిన మిత్రులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాళ్లపాడు ప్రాజెక్ట్ తెగిపోయిన తర్వాత నేటి వరకు ఒక్క పంట సక్రమంగా పండించుకున్నటువంటి పాపాన పోలేదు మనం. ఇదే సందర్భంలో సోమశిల ఉత్తర కాలువను సాధించుకొని నీళ్లు మనం తెచ్చుకున్నాం. నీళ్లు తెచ్చుకున్నప్పటికీ అంగట్లో అన్నీ ఉంటే అల్లుడి నోట్లో శని ఉన్నట్టు అధికారుల నిర్లక్ష్యం వలన మనం సరిగా పంటలు పండించుకోలేకపోయినాం. పోయిన సంవత్సరం మే జూన్ మాసాల్లో దాదాపు ఒక్క టీఎంసీకి తక్కువగా ఉన్న నీటిని మొత్తాన్ని కూడా పొలాలకు వదిలేశారు చేపల కోసం. ఇలాంటి తప్పుడు వైఖరిని విడనాడాలి. ఎక్కడైనా ప్రాజెక్టులలో కానివ్వండి, చెరువుల్లో కానీ చేపలు పెంచాలి అంటే వృత్తిరీత్యా కానీ మరొక రీత్యా కానీ చేపలు పెంచడానికి లేదు. అయితే సహజ సిద్ధంగా అక్కడ చేపలు పెరుగుతాయి కాబట్టి నీటిలో పెరిగిన దాన్ని ఆదాయ వనరులుగా మార్చుకొని పంచాయతీలకి ఇవ్వమన్నారు, తర్వాత సొసైటీలకి ఇవ్వమన్నారు, గిరిజన సొసైటీలకి. దాన్ని దుర్వినియోగం చేసి ఆ చెరువులు అసలు చేపలు పెంచడానికే ఉన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అది సరైనది కాదు. వెంటనే దాన్ని విడనాడాలి. ఈ చెరువుని మంచినీటి చెరువుగా ఉండాలి, పంటలకు నీళ్లు ఇచ్చే చెరువుగా ఉండాలి తప్ప మరొక విధంగా ఉండడానికి లేదు. ఆ వైపున ప్రజలందరం కలిసి పోరాడాల్సిన అవసరం ఉందన్నమాట. అట్లాగే సోమశిల ఉత్తర కాలువ సాధించుకున్నప్పుడు కూడాను నీళ్లు తెచ్చుకోవడంలో కూడా మనం ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ఇటు తెలుగుదేశం ప్రభుత్వం ప్రస్తుత అధికారులు ఉంది కాబట్టి వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి రాళ్లపాడు ప్రాజెక్టు సంబంధించి ఈ ప్రాజెక్టులో నిర్వహణకు సంబంధించిన 32 మంది ఉద్యోగస్తులు ఉండాల్సి ఉంటే ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉన్నారు.
దీనికంటే అధ్వానంగా ఉంది మరి సోమశిల ప్రాజెక్ట్ అయితే. అలాగే అన్ని కాలువలు జంగిల్ క్లియరెన్స్ చేయాలి. అంటే ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు అక్టోబర్లో, అంటే మన అక్టోబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్ మాసాలు ఏ టైంలోనైనా వర్షాలు పడి చెరువు నిండితే పొలాల్లోకి నీళ్లు ఇవ్వడానికి సరి అయినటువంటి ప్రణాళిక ఈ అధికారులు చేయాల్సిన అవసరం ఉంది. వెంటనే జంగిల్ క్లియరెన్స్ ఇవ్వాలి. అలాగే అనేక చోట్ల చిన్న చిన్న తూములన్నీ కూడా లీకులు అవుతున్నాయి, వాటిని సరిచేయాలి. ఇప్పటికే మేము సూచించాము, మన చేమలపేట దగ్గర లీక్ అయ్యి నీళ్లు పోతున్నాయి.
ఇక్కడ తమాషా ఒక్క నిమిషం సార్, చెరువులో నీళ్ళు తక్కువ ఉంటే ఆ పక్క నుంచి ఎడవ కాలం నుంచి నీళ్లు పోతున్నాయి.
ఇలా పర్లేదు అంటే
ఆయన అడిగితే లేదే పోవట్లేదు అంటారు, పోయి చూడండి సార్ అని చెప్పాము ఇంజనీర్ గారు.
కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి తగిన సిబ్బందిని నిర్ణయించి జంగిల్ క్లియరెన్స్ ఇవ్వాలి. సంవత్సరం నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈ సంవత్సరం అయినా పంట పండించుకోవడానికి అందరూ సహకరించాలి. అందరూ సహకరించినా సహకరించకపోయినా ఈ ప్రాజెక్ట్ ఏరియాలో ఉండే రైతులుగా మనందరం పోరాడి సాధించుకోవాలి. కొన్ని సందర్భాల్లో పోరాడితేనే ఏదైనా జరుగుద్ది. మన ఇంట్లో నలుగురు పిల్లలు కానీ ఉంటే బాగా అరిచేవాడికి గోళీలు అప్పచ్చులు ఇస్తాం కదా తప్ప అరవనట్టు అట్నే వదిలేస్తాం. కాబట్టి పోరాడైనా మనం సాధించుకొని ఈ సంవత్సరం పంట పండించుకోవడానికి మనందరం కూడా ఉద్యుక్తులు కావాలని, అలాగే ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్గా స్పందిస్తుంది కాబట్టి వాళ్ళు చొరవ తీసుకొని జనానికి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం పంటలు పండేదానికి అనుకూలంగా చేయవలసిందిగా కావలి ఎమ్మెల్యే గారి, ఉదయగిరి ఎమ్మెల్యే గారికి, కందుకూరు ఎమ్మెల్యే గారికి, మన ఎంపీ గారికి, అలాగే ఎమ్మెల్సీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మా విజ్ఞప్తిని మన్నించి వెంటనే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సకల వసతులు కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా సమితి కార్యదర్శిని.
నమస్కారం. రాళ్లపాడు పరిరక్షణ కమిటీ అధ్యక్షుడిని. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన రిజర్వాయర్లో ఈ చేపల మాఫియా ఆగడాలు వెచ్చిమెడుతున్నాయి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంకి అనుకూలంగా ఉండే చోటా నాయకులు దీన్ని మాఫియా చేస్తున్నారు. దీనివల్ల జలాలు కాలుష్యం అవుతున్నాయి. ఈ చేలల్లో కూడా సెలింటి పెరిగింది. ఈ పొలాల్లో కూడా ఈ తాగే నీళ్లు కూడా వీళ్ళు చేపలు వేసిన వాళ్ళకేమో డబ్బులు వస్తున్నాయి, అవి తాగిన వాళ్ళకేమో జబ్బులు వస్తున్నాయి, అందరికీ దురదలు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. మా అప్పుడు గత సంవత్సరం 2000 నాడు ఉప్పుటేరు నుంచి ఫ్లడ్ వస్తున్నప్పుడు చేపలు ఎదురెక్కుతున్నాయి అని చెప్పి కృష్ణారెడ్డి అని అతను అక్కడికి పోయి ఆడ తలుపు దొక్కాడు. అప్పుడు ఫ్లడ్ను కూడా నిరోధిస్తున్నారు వాళ్ళు. ఈ సకాలానికి నీళ్లు అందించడం లేదు. ఇప్పుడు నీళ్లు అవసరం లేకపోయినా కూడా ఎత్తుతున్నారు, రేతులు పాటు ఎత్తుతున్నారు. మొన్న ఏరంకోట దాకా వచ్చినాయి నీళ్లు ఈ చేపలు పట్టుకోవడానికి. అందువల్ల ఈ చేపల మాఫియా అనేది ఇక్కడ అసలు ఉండకూడదు, చేపలు కూడా వేయకూడదు. ఏదైనా సహజసిద్ధంగా వచ్చేవి ఉంటే అవి మత్స్యకార సొసైటీకి చెందాలా, అవి కూడా మిగతా కొంత డబ్బులు ప్రాజెక్టుకు కూడా ఖర్చు పెట్టాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.